37 లక్షలకే ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొత్త ఇల్లు అమ్ముతున్నారండి. సో మనకు ఇళ్ళ మధ్యలో మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇంటికి దగ్గరలో మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, మెయిన్ రోడ్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. అలాగే మనకు ఇంటికి దగ్గరలో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది, డీమార్ట్ ఉన్నది, అలాగే ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది. సో అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ దగ్గరలో ఉన్న indipendent హౌస్ అమ్ముతున్నారండి. ఎవరైనా చిన్న ఫ్యామిలీకి ఒక చిన్న ఇల్లు కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. నియర్ బై లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. టోటల్గా ఉప్పల్ దగ్గర అన్నోజిగూడలో ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్ లోపల అన్నోజిగూడలో ఉన్నది. 40 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+1 ఇల్లు ఇది. వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ వీధి పోటు ఉంటుంది. సో వీధి పోటు ఉండడం వల్ల రేట్ తక్కువగా అమ్ముతున్నారండి. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. ఇంటికి లోన్ కూడా తీసుకోవచ్చు. సో అలాగే దగ్గరలో మనకు మెయిన్ రోడ్ కూడా ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.